హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. Friends, నేను మా పాప అయితే ఇక్కడ జాకెట్ ఇవ్వడానికి వెళ్తున్నామండి. బ్లౌజ్ మా చెల్లి పెళ్ళి అని చెప్పాను కదా, సో ఆమె పెళ్ళికి బ్లౌజ్ కుట్టించుకోవడానికి వెళ్తున్నానండి. ఈ బండపై నుంచి వెళ్తున్నాము. అక్కడ సైడ్ అయితే రోడ్డు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, రోడ్ వేస్తున్నారండి. అదిగో చూడండి, అస్సలు అదిగో మొత్తం బ్లాక్ అయిపోయిందండి. అంటే మట్టి తీశారు. మట్టి తీయడం వల్ల ఇక్కడ లెఫ్ట్ సైడ్ రోడ్డు చేస్తున్నారనమాట. దానివల్ల అసలు వెళ్ళడానికి దారి లేదండి. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఈ బండపై నుంచి వెళ్తున్నాను. కోతులు ఉన్నాయండి. ఇంకా నేను మా పాప షార్ట్ కట్ అనమాట ఇది. బండపై నుంచి అక్కడ నుంచి తిరిగి రావడానికి కుదరలేదు, సో అందుకని ఇలా వెళ్తున్నాము. ఇదిగో అక్కడ హౌస్ కనబడుతుంది కదా ఈ ట్యాంక్ పక్కన, అగో అదే అండి. అట్లా ఏమనకమ్మా, ఆ ట్యాంక్ పక్కన అగో అదేనండి హౌస్ అయితే. కోతులు ఉన్నాయండి చాలా, మేము నెమ్మదిగా వెళ్ళాలి. కోతులు ఒక్కొక్కసారి ఏమనకుండానే మీదకి వచ్చేస్తాయండి కోతులు ఇవి. అమ్మో భయపడుతూ వెళ్తున్నామండి మేమైతే. ఇది షార్ట్ కట్ అండి. అసలు ఇక్కడ రూట్ ఉందో లేదో అనుకుంటూ భయపడుతూ వచ్చామన్నమాట. రూట్ లేకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఇలా అక్కడ నుంచి తిరిగి రావాలి. కానీ రూట్ అయితే వచ్చిందండి, ఇగో దారి వచ్చింది, కనబడింది. మళ్ళీ ఇలాగే వెళ్ళాలి షార్ట్ కట్లో. అక్కడ నుంచి వస్తే కొంచెం దూరం అవుతుంది, మళ్ళీ అందులోనూ ఏంటి రోడ్ కూడా బాగాలేదండి. ఇంకా మా పాపను తీసుకొస్తున్నాను కదా, ఇంక రోడ్డు దాటడం కష్టం అవుతుందని చెప్పేసి ఇలా అయితే వస్తున్నానండి నేనైతే. ఇదిగోండి అదే ఎదురుగా కనబడేదే ఇల్లు అండి. చాలా తొందరగా వచ్చేసాను. ఇది మా ట్యాంక్ అండి. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేప్పుడు ఇలాగే షార్ట్ కట్లో ఈ బండపై నుంచి వచ్చేదానండి నేను. మేమందరం చిన్నపిల్లలు, అక్కడ మా ఇల్లు బండ కిందికి ఉంటాయి కదా, సో అక్కడ నుంచి ఇక్కడికి స్కూల్కి ఇలాగే వచ్చేవాళ్ళం అనమాట. ఇల్లు అయితే వచ్చేసిందండి. ఇంకా వెళ్తాము. ఈ స్టిచ్చింగ్ ఇదిగోండి, లోపల శారీ ఉంది, ఇచ్చేసి వెళ్తామండి. ఇలాగే వెళ్ళేటప్పుడు మరి కొనియల్లా కొనియల్లా ఫ్రెండ్స్ వెళ్ళేటప్పుడు అయితే ఇలా వెళ్తున్నామండి. ఎందుకంటే మా పాపకి ఏదైనా కొనివ్వాలి కదా, అందుకని వెళ్తున్నాం ఇక్కడ నుంచి. అక్కడ నుంచే వెళ్దామని చెప్పింది, ఇంతకుముందు వచ్చిన రూట్ నుంచే. కాకపోతే మళ్ళీ ఏమైనా కొనివ్వాలి కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏడుస్తుంది ఏం కొనివ్వలేదని. సో అందుకని చెప్పేసి ఇలా అయితే వెళ్తున్నానండి. షాప్స్ ఉన్నాయి కదా, ఇంకా ఎలాగో కష్టపడి దాటుతూ వెళ్ళాలి. చూపిస్తాను మీకు రోడ్ ఎలా ఉందో. ఎందుకంటే అరవకు అరవకు అరవకు, అక్కడ నుంచి కోతులు కూడా ఉన్నాయి బాగా. చూడండి కోతులు ఎలా ఆ చెట్టు మీద చాలా ఉన్నాయండి కోతులు. ఇక్కడ ఇక మధ్యలో కెమెరా పట్టుకొని షూట్ చేయాలంటే నీకేమొద్దా మరి? కొనుక్కోవా?
నేను కొనుక్కుంటా.
కొనుక్కొని మళ్ళీ వద్దామా ఇక్కడ నుంచి? అబ్బా హుషారు ఉన్నావు. జనాల మధ్య కెమెరా పెట్టి షూట్ చేయాలంటే ఒక రకంగా చూస్తారండి, అందుకని షూట్ చేయను, అందు మాట్లాడను కూడా మాట్లాడను అనమాట జనాల మధ్యలో. ఇంక వాయిస్ ఓవర్ ఇవ్వడమే అంతే. చూపిస్తానండి మీకు రోడ్ ఎలా ఉందో మొత్తం. ఇంకా ఇటు సైడ్ అయితే గుంత తీసారండి మొత్తం, అటు నుంచి ఇంకా నడవాలి. నడిస్తే ఇంకా మా పాప అరుస్తూనే ఉంటుందండి, నాన్ స్టాప్గా అరుస్తూనే అరుస్తూనే ఉంటుంది.
చెప్పులు
రోడ్ వచ్చిందండి, ఆ సౌండ్కి నా సౌండ్ వినిపించదు.
మళ్ళా చేస్తుంది మళ్ళా
ఇది చూడండి ఎలా చేస్తున్నారు, డౌన్ చేస్తున్నారండి, డౌన్ అయితే తీస్తున్నారు రోడ్డు. అది చూడండి, ఇంతకుముందు కొంచెం ఎత్తు ఉండేది, ఇంత ఎత్తు, ఇప్పుడు డౌన్ తీస్తున్నారు. ఫ్రెండ్స్ ఇక్కడ అరిసెలు కూడా అమ్ముతున్నారండి చూడండి. ఇగో అరిసెలు తెలంగాణ సైడ్ అనమాట. ఇవి ఆంధ్రాలో చేస్తారు కదా ఎక్కువ అరిసెలు, ఇక్కడ చేయరు. సో ఇవైతే 2 రూపాయలకు ఒకటి చొప్పున అమ్ముతున్నారండి. అలాగే మా పాపకి చూడండి లాలీపాప్స్ కొనిచ్చాను, లాలీపాప్స్ కావాలనింది ఆమెకి, లాలీపాప్స్ కొనిచ్చా. ఇక్కడ వర్క్ జరుగుతుందండి, వర్క్ జరుగుతుంది.